Audio Jungle.
తిట్టుకుంటున్నారు వచ్చి ఏందని, ఏం బతుకు సార్ మాది, లాస్ట్కు రౌడీ షీటర్ గారిని కూడా సల్యూట్ కొట్టాల్సి వచ్చింది మా కర్మ. అంతకుముందు పోలీస్ స్టేషన్ పట్టుకపోయి అంగిలాగిప్పించి సెల్లో కూర్చోబెట్టే రౌడీ షీటర్కు ఇవాళ కేసీఆర్ కిరీటం పెట్టి అదే పోలీసులతో సల్యూట్ కొట్టిస్తుండంటే కేసీఆర్ మతుండి చేస్తుండా, మందేసి పనులు చేస్తుండా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇవాళ మన ఎమ్మెల్యే అంటే మనం ఎక్కడికైనా పోతే మన గౌరవం చెప్పుకునేటట్టు ఉండాలి. మా ఎమ్మెల్యే సాబ్ గీనా అని ఎవరైనా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయా? ఇక ఆయన కేటీఆర్ అంటున్నాడు, మేము హైదరాబాద్ను అర్థమోలే చేసినాం, ఇక కాంగ్రెస్ వాళ్ళు వచ్చి దాని మీద ఇంత బురద పూస్తారంట. నీ ముఖం ఎప్పుడన్నా రా ఒకసారి మూసీ నదిలో చూద్దాం, అయ్యా కొడుకుని ఇద్దరిని ఒక్కసారి మూసీ నదిలో ముంచి తేలిస్తే ఇంకా మళ్ళా కట్టె కట్టి తీసుకొని పోవాల్సిందే. అట్లున్నది మూసి. నీ మూసీకి ఇట్లుంటే ఇక ఆయన మధ్యలో మాట అన్నాడు చంద్రశేఖరరావు, చైనా వాడంట మన సచివాలయం చూడడానికే సీఎం కలవనికి వచ్చిందంట. వాడు సీఎం మొత్తం సచివాలయం చూసి సి నీ అమ్మ గిట్లుంటుందా ముఖ్యమంత్రి కార్యాలయం అంటే ఎట్లుండాలి, గాజు పెంకోలే అద్దం ముక్కోలు ఉండన్నాడంట. అంటే ఆయన తీసుకుపోయి కాడేమో కడతా అంటుండు. నేను అడిగిన కేటీఆర్ నేను గిట్ల ఎదురైతే ఎందుకురా బాయ్ బాగానే ఉంది కదా సచివాలయం, మీ నాయన కొత్తది కడతా అంటుండంటే ఆయన చెప్పిండు చైనా వాడిచ్చి బాగాలేదు అన్నాడు, కొత్తది కడతా అంట. నేను అడిగిన ఎంబడే ఆ మధ్య ఇవాంక వచ్చినప్పుడు అడిగింది, అరే మీ అయ్య ముఖ్యంద్రపై గింత పొడుగుంది గట్టెట్లా అని. మరి ఇవాంకకు మీ అయ్య ముక్కు నచ్చలేదు ఏమైనా కోస్తావరపై సొరకాయలు కోసినట్టు అని అడిగిన. కాబట్టి ఇవాళ బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి, పరిపాలన చేసే ఆలోచన ఉండాలి, భవిష్యత్తు పట్ల ప్రణాళిక ఉండాలి. ఏ ఒక్కట్లేని తండ్రి కొడుకులు, తండ్రి ఏక్ నెంబర్ చోడైతే బేటా దస్ నెంబర్ చోరు నిక్లే. కాబట్టి సోదరులారా, ఇవాళ ప్రజాకూటమిని గెలిపించండి. ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఏందో చూస్తా అంటాడు. నేను చెప్తున్న కేసీఆర్ కేటీఆర్ కు, బిడ్డ లక్షల మంది మా కార్యకర్తలు ఉండ్రు, రా వస్తే మేము తొక్కినామంటే పాతాళానికి తొక్కుతాం. నువ్వు అనుకుంటున్నా చంద్రబాబు నాయుడు అమరావతి పోయింది కాబట్టి ఇది ఎవరు లేడని. ఇక గాడ చూడుండ్రో జెండాలు ఎట్లున్నాయో, గీడ చూడుండ్రి, ఓ దీని కూడా కలర్ ఎట్లుందో చూడుండ్రి. మేమందరం ఉన్నాం, మేమందరం పోలే బిడ్డ, మేమున్నాం, అడ్డంగా నిలబడతాం, కట్టె పట్టుకొని నిలబడతాం. నీ అయ్యొస్తాడో నీ తాత వస్తాడో రా, ఏందో సంగతి దేవుతాం. కాబట్టి సోదరులారా, ఈరోజు ప్రజలకు కేసీఆర్ కుటుంబానికి మధ్యలో పోటీ జరుగుతుంది. ఈ పోటీ కేసీఆర్ కుటుంబంలో ఉండే నలుగురికి, తెలంగాణ సమాజంలో ఉండే నాలుగు కోట్ల మందికి మధ్యలో పోటీ జరుగుతుంది. ఈ పోటీలో ప్రజాకూటమి గెలిస్తే ప్రజలు గెలిచినట్ల, ఈ పోటీలో టీఆర్ఎస్ గెలిస్తే కేసీఆర్ గెలిచినట్ల, తెలంగాణ ప్రజలంతా ఓడిపోయినట్ల. ఇవాళ కేసీఆర్ ను ఓడిస్తేనే తెలంగాణ ప్రజలు గెలిచినట్టు, ఇవాళ టీఆర్ఎస్ ను బొంద పెడితేనే తెలుగుదేశం పార్టీ గెలిచినట్టు, ఇవాళ టీఆర్ఎస్ ను పాతి పెడితేనే కమ్యూనిస్టు సోదరులు పట్టం కట్టినట్టు, ఇవాళ టీఆర్ఎస్ ను పాతి మొత్తం సమాధి కడితేనే తెలంగాణ ఉద్యమకారులు గెలిచినట్టు, తెలంగాణ అమరవీరులు గెలిచినట్టు, తెలంగాణ కోసం ఆర్నిశలు పరితపించిన నాలుగు కోట్ల ప్రజలు గెలిచినట్టు. కాబట్టి ఎన్నికలలో ఏ చిన్న తప్పిదం కూడా జరగడానికి వీల్లేదు. ఒక్కసారి తప్పు జరిగితేనే రెండు కోట్ల అప్పుల్లో ముంచిండు. కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఓడిపోతే నేను ఫామ్ హౌస్ లో వండుకుంటాను, కొడుకు అంటుండు నేను అమెరికాకు పారిపోతాను. అయ్యా కేసీఆర్, నువ్వు ఓడిపోతే నీకొక్కరికే నష్టమేమో కానీ ప్రజలకు వస్తే నష్టం లేదు. ఒకవేళ మర్చిపోయి తప్పు జరిగి నువ్వు గెలిస్తే మొన్న రెండు లక్షల కోట్లు తెచ్చినావు, మళ్ళీ మూడు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దుతావు. ఇక మేము అప్పుల పాలు కాదలుచుకోలే. ఇవాళ కడుపులున్న బిడ్డ పేరు మీద కూడా అరవై ఒక్క వేల రూపాయల అప్పు తెచ్చిపెట్టిండు. రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టిండు. ధనిక రాష్ట్రం ఇవాళ దివాళా తీసిన రాష్ట్రం వచ్చింది. మళ్ళీ గెలిచిండంటే ఈ ఐదేళ్లల్లో ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు చేస్తాడు కేసీఆర్. వీడు అప్పు చేసి పప్పు కూడి తినేటోడు చింతమడక చీత గజ్వేల్ ఫామ్ హౌస్ లో వండుకొని సీసాలు సీసాలు ఖాళీ చేసేటోడే తప్ప పేద ప్రజలకు సేవ చేసేటోడు కాదు మిత్రులారా. అందుకే ప్రజా కూటమిని ఎల్బీ నగర్ లో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, యాభై వేల మెజార్టీతో గెలిపించండి. మళ్ళీ వస్తా ఎల్బీ నగర్ కు సుధీరన్నతో కలిసి ప్రతి కాలనీలో సమావేశమైతా, మీ కాలనీలో సమస్యలు తెలుసుకుంటా, వాటిని పరిష్కరించే బాధ్యత నేను సుధీర్ అన్న తీసుకుంటాం. సుధీర్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఇక్కడున్న మా ఆడబిడ్డలకు, మా సోదరిమణులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామ్మా, మీ ఓట్లు లేని ఎవ్వరు గెలవరు. మీ ఆశీర్వాదం ఉండాలి, మీ ఓట్లు ఉండాలి. సుధీరన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మా ఆడబిడ్డలందరూ కూడా నమస్కారాలు పెడుతూ తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.